తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం. Welcome back to our YouTube channel Krishna updates. ఇప్పుడు అందిన తాజా శుభార్త, ఈరోజు ఈ కొత్త పెన్షన్లకు సంబంధించిన అప్డేట్ అయితే ఎన్ని జిల్లాల వరకు ఈరోజు పంపిణీ చేయబోతున్నారో అనే అప్డేట్ అయితే మనకైతే రావడం అయితే జరిగింది. సో అవి ఏ ఏ జిల్లాలోనైతే తెలుసుకోవడానికి ఈ వీడియోని అయితే చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. సో ఎవరైనా మొదటిసారిగా చూస్తుంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండానైతే ఈ అప్డేట్లకు అయితే వెళ్ళిపోదాం. సో ఇక్కడ చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛన్ లబ్ధిదారులు చాలామంది అయితే ఉన్నారు. సో ఎవరెవరైతే అర్హత కలిగిన వారు ఉన్నారో ఈ కొత్త పింఛన్లు అనగా మనకు రెండు వేల పదహారు రూపాయలను, నాలుగు వేల పదహారు రూపాయలు మరియు ఆరు వేల పదహారు రూపాయలు ఈ కొత్త పెన్షన్ల కింద అమర్చారో, ఎవరెవరైతే అర్హులు ఉన్నారో వారందరికీ ఈ కొత్త పింఛన్లు అయితే పంపిణీ చేయబోతున్నారు. సో ఇదే కాకుండా ఎవరెవరైతే అప్డేట్ చేసుకున్నారో వారికి మాత్రమే ఈ కొత్త పింఛన్లు వస్తాయన్నట్లు మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో ఇంకా గత రెండు మూడు నెలలుగా ఏవైతే మనకు ఈ పింఛన్ డబ్బులు ఏవైతే కట్ అయ్యాయో దాన్ని ఉద్దేశించుకొని మనకైతే ఈ కొత్త పింఛన్ల రూపంలోనైతే ఆ పింఛన్ డబ్బులు అనేది పంపిణీ చేస్తామంటూ మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో ఈ పింఛన్ల పైననైతే మనకు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరియు మన గ్రామాభివృద్ధి శాఖ మంత్రి సీతక్కనైతే కీలక అప్డేట్ అయితే తీసుకురావడం అయితే జరిగింది. సో ఎవరెవరైతే అర్హత కలిగిన వారు ఉన్నారో వారికి మాత్రమే ఈ పింఛన్లు పంపిణీ చేస్తామంటూ మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే ఎవరెవరైతే ఇంకా అప్డేట్ చేసుకోలేదో ఖచ్చితంగా అప్డేట్ చేసుకోమన్నట్లు మనకైతే చెప్పడం అయితే జరిగింది. ఇదే కాకుండా మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగానైతే ఈ పింఛన్ లబ్ధిదారులు అయితే చాలామంది అయితే ఉన్నారు. సో రేపు మాత్రం కొన్ని జిల్లాల వరకు మేరకే అయితే పంపిణీ చేస్తామన్నట్లు మనకైతే అప్డేట్ అయితే వచ్చింది. సో ఆ జిల్లాలలో ఎవరెవరు ఉన్నారో వారికి మాత్రమే వస్తాయన్నట్లు మనకైతే అప్డేట్ అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఖచ్చితంగా ఎవరెవరైతే ఇంకా ఈ పింఛన్లకైతే అప్డేట్ చేసుకోలేదో ఖచ్చితంగా అప్డేట్ చేసుకోమన్నట్లు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఖచ్చితంగా మీరు అప్డేట్ చేసుకుంటేనే ఈ కొత్త పింఛన్ డబ్బులు అనగా మనకు నాలుగు వేల పదహారు రూపాయలు మరియు ఆరు వేల పదహారు రూపాయలు అయితే మీ ఖాతాలలోనైతే జమ అవుతాయి. సో ఖచ్చితంగానైతే అప్డేట్ చేసుకోండి. సో రేపు మాత్రం ఏ ఏ జిల్లాలో పంపిణీ చేయబోతున్నారంటే సంగారెడ్డి, ఆదిలాబాద్, రంగారెడ్డి, జయశంకర్ భూపాలపల్లి, ఇంకా కరీంనగర్, సిరిసిల్ల, కామారెడ్డి, నిజామాబాద్ ఇలాగ కొన్ని జిల్లాల వరకు రేపు మాత్రం ఈ పెన్షన్ డబ్బులు అనగా ఈ కొత్త పెన్షన్ డబ్బులు అయితే పంపిణీ చేయబోతున్నారు. సో ఈ జిల్లాలలో ఉన్న గ్రామాలలో అయితే మీ గ్రామాలలో ఉన్న మీ పోస్ట్ ఆఫీస్ల ద్వారా మరియు మీ బ్యాంకు ఖాతాల ద్వారానైతే ఈ పెన్షన్ డబ్బులు అయితే జమ చేయబడతాయి. సో అక్కడికి వెళ్ళి అయితే మీరు ఈ పెన్షన్ డబ్బులు అయితే తీసుకోవచ్చు. ఇది మాత్రం ఇవాళ అప్డేట్. మరిన్ని అప్డేట్ల కోసం అయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరెవరైతే ఇంకా తెలియని వారు ఉన్నారో వారికి ఈ వీడియోని అయితే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో ఖచ్చితంగా మన వీడియోని అయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. ఖచ్చితంగానైతే లైక్ చేయండి. Thank you. అదే కాకుండా ఇంకా అందరికీ షేర్, ఎవరెవరికైతే తెలియదో వాళ్ళందరికీ షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. Thank you.